హాయ్ అండి, నేను మీ స్వీటీ. ఈరోజు kumkumadi thailam తయారు చేసే విధానం చూద్దామండి. ఆల్రెడీ నా దాంట్లో అయితే ఒక వీడియో అప్లోడ్ అయ్యే ఉంది. బట్ ఏంటంటే దాంట్లో నా దగ్గర అప్పుడు అనుకున్న ఇంగ్రీడియంట్స్ లేక అప్పట్లో అందుబాటులో ఉన్న వాటితోనే తయారు చేశాను. ఇప్పుడు వచ్చి ఇంకొంచెం ఇంగ్రీడియంట్స్ నా దగ్గర అన్ని ఫుల్గా ఉన్నాయి. అందుకని చెప్పి నేను ఈ కుంకుమాది తైలాన్ని మళ్ళీ తయారు చేసి చూపిస్తున్నానండి. దీనికి కావలసిన పదార్థాలు ఏంటనేవి ఇప్పుడు చూద్దామండి. ఇది వచ్చి Atimathuram, ఇది మంజిష్ట, ఇది గులాబీ రేకుల పొడం, ఇది సంపంగి రేకుల పొడం, ఇది tamara puvvula పొడం అండి. దీనికి కుంకుమ పువ్వు ఇంపార్టెంట్ కాబట్టి కుంకుమ పువ్వు, అలాగే యాలకులు ఇన్ని పడవనుకోండి కొన్నే. ఇది వచ్చి Sri gandham, ఇది Rosemary Petals అండి, ఇది erra Chandana, ఇది దాల్చిన చెక్క పొడి, ఇది వచ్చి మనకి పసుపు అండి. అయితే ఈ పసుపు నేను కస్తూరి పసుపు తీసుకున్నాను. ఈ కస్తూరి పసుపు మనకి ఎలా ఉంటది, దీన్ని అరగదీసుకుంటే గనక మనకి ఈ కస్తూరి పసుపు ఇలా వస్తుందన్నమాట అండి. ఇది వచ్చేసి Dasha moolam అండి. ఇందులోను పది రకాల వనమూలికలు కలిపి ఉంటుంది కాబట్టి ఇది Dasha moolam అంటారు దీన్ని. ఈ Dasha moolam అనేది పది రకాల ఇంగ్రీడియంట్స్ కలిపి ఉంటాయి కాబట్టి దీన్ని ఎట్లా అంటారు. అయితే ఇది శ్రేష్టమైన ఆవు నెయ్యి, అలాగే ఇది మర్రి ఊడలండి. మర్రి ఊడ కూడా ఇంపార్టెంటే దీనికి. ఇవి వచ్చి మేకపాలు. ఇంకొక ముఖ్యమైన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఈ వట్టివేళ్ళు, అలాగే మనకి శ్రేష్టమైన నువ్వుల నూనె అండి. సో ఈ అన్ని ఐటమ్స్ తోటి ఈ రోజు అయితే మనం ఈ కుంకుమాది తైలాన్ని ఎలా తయారు చేయాలి, దీన్ని తయారు చేసే ప్రాసెస్ ఏంటి అనేది ఇప్పుడు మళ్ళీ చూద్దామండి. వట్టి వేళ్ళు ఏ అయితే ఉన్నాయో ఈ వట్టి వేళ్ళు, ఈ మర్రి ఊడలు మనకి చిన్న చిన్నగా కట్ చేసుకుందామండి. ఎందుకంటే మనం ఇది వాటర్లో బాయిల్ చేయాలి, అందుకని చెప్పి ఇవి చిన్న చిన్నగా కట్ చేసేస్తున్నాను నేను, ఈజీగా ఉంటాయని చెప్పి. ఎందుకంటే ఇవన్నీ కూడా మనం ఈ మేకపాలల్లో నూరుకోవాలన్నమాట, ఇదంతా కూడా మరిగిన తర్వాత. ఇప్పుడు ఈ Rosemary Petals కూడా నేను ఇందులోనే యాడ్ చేసేస్తున్నానండి. అలాగే యాలకులు నేను ఇన్ని యాడ్ చేయట్లేదు, బట్ ఏంటంటే ఒక పదో పదిహేనో యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఒక లీటర్ క్వాంటిటీ మనకి ఇది కాబట్టి. సో ఇవి ఇవన్నీ కూడా ఫస్ట్ మనం వాటర్లో బాగా బాయిల్ చేసుకోవాలండి. ఇందులో మనం ఎంత వాటర్ వేసామంటే అంత వాటర్లో సగం అయ్యేటట్టు బాయిల్ చేసుకోవాలి. అలా బాయిల్ చేసిన తర్వాత ఆ వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ని ఈ ఆయిల్తో ఎవాబరేట్ అయ్యేలాగా డబుల్ బాయిల్ మెథడ్లో మరిగించాలి. పోయి మరిగించేద్దామండి ఈసారి దీన్ని.
వాటర్ కలర్ చూసారా ఎట్లా వచ్చిందో, చేంజ్ అయింది. సో ఇదైతే ఇప్పుడు మొత్తం మనకి నేను ఒక లోటా వేసానండి. ఇది అర లోటా అయ్యే వరకు కూడా మనం ఇదంతా కూడా దీంట్లో ముంచుకుని బాగా బాయిల్డ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేనైతే వట్టివేళ్ళు, మర్రి ఊడలు, యాలకులు కలిపి మరిగించాను కదండి, Rosemary Petals. ఇవన్నీ ఏంటంటే మనకి కొంచెం చల్లారిన తర్వాత కొంచెం మెత్తగా కూడా అవుతాయి. ఇవన్నీ కూడా ఏంటంటే నేను ఇలా కలంలో నూరడానికి అయితే తెచ్చాను అనమాట అండి. యాక్చువల్గా నేను చేసే క్వాంటిటీకి కలం అయితే సరిపోదు, పెద్ద దాంట్లోనే నూరాలి. కాకపోతే ఏంటంటే మీకు చూపించడం కోసం నేను ఇలా నూరుతున్నాను అనమాట. యాక్చువల్గా దీన్ని గ్రైండర్లో వేయొచ్చా అంటే గ్రైండర్లో కూడా వేసుకోవచ్చండి. కాకపోతే ఏంటంటే మనకి ఇలా కలంలో నూరిన దాంట్లో ఎప్పుడు జీవం ఉంటుందన్నమాట. సో మనకి ఏదైనా తయారు చేసుకున్నప్పుడు ఖచ్చితంగా అది పర్ఫెక్ట్ రిజల్ట్ రావాలి అని అనుకుంటే కనుక ఇలా కలం మీద నూరుకున్నదైతే బెనిఫిట్ ఉంటుంది అనమాట అండి. సో ఇవేంటంటే ఇలా మనకి ఎంత మెత్తగా నూరగలిగితే అంత మెత్తగా నూరుకోవాలండి. ఎందుకంటే వట్టివేళ్ళు లోపల ఉన్నదైతే ఎప్పటికీ నలగదు, బట్ మిగతా అన్నీ నలుగుతాయి. అయితే ఇప్పుడు ఈ మేకపాలు యూజ్ ఏంటి అంటే కనుక ఈ మేకపాలు మనం ఇందులో వేసుకుని నూరుకోవాలి. బాగా నలగవు, ఎందుకంటే మనకి వట్టివేళ్ళు అయితే పూర్తిగా నలగవండి, ఇవి కొంచెం కచ్చాబిచ్చాగా ఇట్లానే ఉంటాయి. సో ఇదంతా కూడా మనం తర్వాత ప్రాసెస్ ఏంటనేది, మనకి వట్టివేళ్ళు ఏంటంటే కొంచెం కచ్చాపిచ్చాగానే నలుగుతాయి, పూర్తిగా మనకైతే పౌడర్లా అయిపోదు. సో ఇవన్నీ కూడా మనం ఇలాగే మొత్తం అంతా నూరుకున్న తర్వాత దీన్ని డబల్ బాయిల్డ్ మెథడ్లో మరిగించుకోవాలి. సో మొత్తం అయితే నూరుకున్న తర్వాత ఇది ఆవు పాలతో నూరేసానండి. ఇది ఆవు పాలతో నూరిన తర్వాత ఇది ముందుగా నేను చెప్పినట్లుగా ఆవు నెయ్యి అండి. ఈ ఆవు నెయ్యి ఇందులో వేసేస్తున్నాను. అలాగే మున్నువ్వుల నూనె కూడా ఒక కేజీ అండి. మొత్తం అయితే ఆయిల్ తోటి ఇది నేను ముందుగా నూరు పెట్టుకున్నది ఇదంతా కూడా ఇలా వచ్చిందండి. దీన్ని అయితే ముందు బాయిల్ చేయాలండి పూర్తిగా. ఇది బాయిల్ చేసేటప్పుడు ఏంటంటే మనకు కొంచెం వాటర్ కంటెంట్ ఇందులో ఉంది కాబట్టి పైకి చిటపట్లు ఆడుతూ ఉంటుంది. కొంచెం బాయిల్ చేసేటప్పుడు అయితే కాస్త జాగ్రత్తగా బాయిల్ చేసుకోవాలి దీన్ని. అయితే ఆయిల్ ఇలా వచ్చిందండి మరిగిపోయిన తర్వాత. దీంట్లో ఏంటంటే వట్టివేళ్ళు ఉన్నాయి, మర్రి ఊడలు ఉన్నాయి, మేకపాలు, Rosemary Petals, లవంగ మొగ్గలు వేసి మరగబెట్టిన తర్వాత ఇప్పుడు వచ్చి ఏంటంటే మనకి ఇవన్నీ కూడా ఒక్కొక్క ఇంగ్రీడియంట్స్. ఇది గులాబీ రేకుల పొడి దీంట్లో డైరెక్ట్గా వేసేస్తున్నాను. అలాగే సంపంగి పూల పొడి, తామర పొడి, ఇది Dasha moolam అన్నాను కదండి. ఎందుకంటే మనకి ఇవి పది రకాల ఇంగ్రీడియంట్స్ ఇందులో కలిపి ఉంటాయి కాబట్టి ఇవి ఒక్కొక్క స్పూన్ తీసుకుంటే ఇవి ఇది కనీసం మనకు ఒక నాలుగు స్పూన్లన్నీ ఇందులో యాడ్ చేయాలి. దాల్చిన చెక్క పొడి అయితే జస్ట్ నేను ఒక పించి తీసుకున్నాను. ఇది వచ్చి erra Chandana. ఈ erra Chandana కూడా మొత్తం వేసేస్తున్నానండి ఇందులో. ఇది Sri gandham, ఇది కస్తూరి పసుపు. ఇవన్నీ బాగా కలిసేలాగా దీంట్లో కలిపేసుకోవాలండి. అంటే క్వాంటిటీ ఎక్కువ ఉందని చెప్పి నేను ఇట్లా దీంట్లో పెట్టాను, స్టీల్ దాంట్లోను. ఇకపోతే ఫైనల్గా ఏంటంటే మిగిలింది మనకి కుంకుమ పువ్వు అండి. మొత్తంగా ఈ కుంకుమ పువ్వు అంతా కూడా ఇందులో జల్లేస్తున్నాను. కట్టేమని. సో ఫైనల్గా మనకి kumkumadi thailam అయితే ఇలా రెడీ అయిందండి. దీన్ని ఇప్పుడు మనం డబల్ బాయిల్ చెయ్యాలన్నమాట అండి. ఇట్లా వచ్చిందండి. ఇదేంటంటే నేను ఒక రాగి పిండి, రాగి చెంబు ఒకటి తీసుకున్నాను. ఇలా చెంబు కాకుండా మట్టి పాత్ర కూడా మనం తీసుకోవచ్చు. రాగి అవనివ్వండి, మట్టి అవనివ్వండి, ఇలా తీసుకుని ఈ ఆయిల్ ఏదైతే ఉందో అది పోసుకున్న తర్వాత దీన్ని కనీసం ఒక రెండు మూడు రోజులు ఎండలో పెట్టిన తర్వాత దీంట్లో మనం వేసిన పొళ్ళు అన్నీ కూడా కిందకి వెళ్తాయి అన్నమాట. కిందకి వెళ్ళిన తర్వాత పైన స్టోర్ అయిన ఆయిల్ ఏదైతే ఉందో దాన్ని మనం ఏదైనా ఒక గాజు సీసాలోకి స్టోర్ చేసుకుని రోజు నైట్ యూజ్ చేసుకోవాలండి. ఇది వాడే విధానం ఏంటంటే కనుక మనకి ఏదైనా సరేనండి, ఇంట్లో తయారు చేసుకున్న ప్రోడక్ట్స్ అవనివ్వండి, బయట అదే అవనివ్వండి, ఏ ప్రోడక్ట్ అయినా సరే ముందు ఒకసారి మనం అప్లై చేసుకున్న తర్వాత అది మనకి పడుతుంది అన్న తర్వాత దాన్ని అయితే మీరు యూజ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ కుంకుమాది తైలం ఏంటంటే మనం పడుకునేటప్పుడు మొహాన్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత నార్మల్ స్కిన్ వాళ్ళు అయితే కనుక ఒక మూడు నాలుగు చుక్కలు ఫేస్కి అప్లై చేసుకుని పడుకుని పోవచ్చు. ఒకవేళ జిడ్డుగా ఉందిరా చిరాకు అనుకుంటే కనుక ఒక వన్ అవర్ టూ అవర్స్ ఉంచి కడిగేసుకోవాలి. నెక్స్ట్ ఆయిలీ స్కిన్ వాళ్ళు ఏంటంటే కనుక ఒక డ్రాప్ తగ్గించి మనం ఫేస్కి అప్లై చేసుకున్న తర్వాత ఒక వన్ ఆర్ టూ అవర్స్ ఉంచుకున్న తర్వాత మొహం కడిగేసుకున్నారనుకోండి, వాళ్ళకి ఆయిలీగా ఉండదన్నమాట. యాక్చువల్గా కుంకుమాది తైలం కనుక పడితే కనుక చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఎందుకంటే దీంట్లో వేసిన ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ చాలా అంటే మన గ్లోయింగ్ అవనివ్వండి, పింపుల్స్ రాకుండా అవనివ్వండి, పింపుల్స్ వచ్చిన తర్వాత పడ్డ మచ్చలు అవనివ్వండి, పిగ్మెంటేషన్ ఇవన్నీ కూడా క్యూర్ చేయడానికి కుంకుమాది తైలం ఒక అద్భుత తైలం అనే చెప్పొచ్చండి. ఈ కుంకుమాది తైలం మీరు కూడా తయారు చేసుకోండి. తయారు చేసుకున్న తర్వాత వాడిన తర్వాత దీని రిజల్ట్ ఎలా ఉందో నాకైతే ఒకసారి కామెంట్ చేయండి.